శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో మేషరాశి వారికి ఈ రోజు మాత్రం చాలా చిత్ర విచిత్రమైనటువంటి కొన్ని విషయాలు వినబోతున్నారు, సంఘటనలు తెలుసుకోబోతున్నారు. అసలు విన్నారంటే గుండె గుబేల్ అంటుంది, గుండె జల్లుమంటుంది కూడా. ఎందుకంటే ప్రతి ఒక్క లక్షణము, మీలో ఉన్న ప్రతి ఒక్క గుణము, మీలో ఉన్న ప్రతి ఒక్క క్వాలిటీ, మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లోపాలు, లోటుపాట్లు, పొరపాట్లు, మీరు ఏ క్షణంలో ఎలా ఉంటారు, ఏ ఏ విధంగా నడుచుకుంటారు, ఎవరితో ఎలా ఉంటారు, ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు అయితే బట్ట బయలు కాబోతున్నాయండి. ఒకవేళ అబద్ధము అయితే గన ఇది రాంగ్ అని చెప్పండి నాకు, రైట్ అయితే రైట్ అని ఇక్కడ కామెంట్ చేయండి, ఓకేనా? హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ రోజు ప్రతి ఒక్క విషయము కూడా, ప్రతి ఒక్క క్వాలిటీ కూడా ఈ రోజు నేను మీ గురించి చెప్పబోతున్నాను. అయితే మీకు ఈ డిసెంబరు పదిహేడవ తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ లోపు అసలు ఏం జరగబోతుంది అంటే, ఒక స్త్రీ వలన ఇరవై ఐదేళ్ల దరిద్రం వదిలిపోయి మీకు ఆస్తి వస్తుంది, అదృష్టం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది. కానీ పొరపాటును కూడా ఈ తప్పు చేస్తే మాత్రం మీ అదృష్టం గోవిందా గోవిందా అని గోవింద అర్పణమైపోతుంది. అయితే కాదు, చాలా ట్విస్ట్లు ఉన్నాయి ఈ రోజైతే మీకు. మీ బ్యాంక్ అకౌంట్లో మీ పేరు మీద మీరు డబ్బు ఉంచుకుంటున్నారా, లేకపోతే ఇల్లు, పొలాలు, భూములు, ల్యాండ్స్ ఇలా ఏవైనా కొని మీ పేరు మీద ఉంచుకుంటున్నారా? అయితే ఏమవుతుందో తెలుసా? ఒకసారి విన్నారంటే గుండె జల్లుమంటుంది. ఎందుకు మీ దగ్గర డబ్బు ఉండదో, మీరు కొన్న వస్తువు మీ దగ్గర ఎందుకు నిల్వ ఉండదో, మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా కూడా ఎందుకు మీకు దరిద్రం ఉంటుందో, మీ చేతుల్లో రూపాయి నిల్వ ఉండదో ఈ రోజు విన్నారు అంటే గనక మీరు నిజంగా అవాక్ అయిపోతారు. ఇది నిజం కదా, మా జీవితంలో ఎందుకే ఇలా జరుగుతోందా అని ఒక ఆశ్చర్యానికి కూడా గురవుతారు మీరు. అలాంటి కొన్ని అద్భుతమైన విషయాలు, కొన్ని పచ్చి నిజాలు, కొన్ని గుండె జల్లు అనిపించే నిజాలు అన్నీ కూడా ఈ రోజు నేను మేషరాశి వారి గురించి అయితే ఈ రోజు చెప్పబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మేషరాశి వాళ్ళందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో దాగి ఉన్నాయి ఇందులో. వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారండి. ఒకసారి ఇక్కడ చూడండి. ఎందుకంటే రీసెంట్ గా నాకు తెలిసిన ఫ్యామిలీలో కూడా ఒక చెప్పుకోలేని ప్రాబ్లం వచ్చినప్పుడు అల్లాడిపోతున్నప్పుడు అసలు ఈ ప్రాబ్లం నుంచి మేము ఎలా బయటపడాలి అని వాళ్ళు తెగ ఆలోచిస్తున్న సమయంలో గురువు గారికి కాల్ చేశారు. గురువు గారు చేసిన పూజల వల్ల ఆ ప్రాబ్లం నుంచి అసలు బయట పడము అనుకున్న వాళ్ళు ఈజీగా సులభంగా బయటపడిపోయారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కూడా ఏవైనా ఉంటే ఒకసారి ప్రయత్నించండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పండిత పవన్ నంబూద్రి గారు కేరళ నుంచి నేరుగా శాశ్వత పరిష్కారాలు మీకు అందిస్తున్నారు ట్వంటీ ఫోర్ అవర్స్ లో. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. అది కూడా ఒక ఫోన్ ద్వారా, పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మనం వీడియోలోకి వస్తే మనం చూస్తూ చూస్తూనే చాలా టైం అయిపోయింది. అయితే ఈ సంవత్సరం కూడా గడిచిపోయింది. సంవత్సరం ఆఖరికి వచ్చేసాం. కాలంతో పాటు మనం కూడా వెళ్ళిపోతూనే ఉన్నాం. అయితే ఇప్పుడు మేషరాశి వాళ్ళు ఈ డిసెంబర్ నెల ఈ మాసంలో మరి ఎండింగ్ లో వాళ్ళకి ఎలా ఉంటుంది? తీపి జ్ఞాపకాలతో ఏమన్నా ఎండ్ అవుతుందా, లేకపోతే జస్ట్ కొంచెం ఇబ్బందిగానే ఉంటుందా, ఇబ్బందికరంగా సాగుతుందా, ఎలాంటి ఇష్యూస్ అన్నవి ఉంటాయి, ఎలాంటి ప్రభావం వీళ్ళ మీద ఉంటుంది, ఓవరాల్ గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం చివరాఖరున మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే, ఈ సంవత్సరం చివరాఖరున వీరికి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఈ రాశి యొక్క ప్రత్యేకత ఏదైనా ఉంటే మనం కొంత చెప్పుకుందాం. మేషము అంటే కాలపురుషుడికి మొదటి రాశి తల. మేషరాశి మేక యొక్క తల ఎలా ఉంటుందో అలా ఆకాశంలో కనిపించటం వల్ల మేషము అంటే మేక అని అర్థం. కాలపురుషుడి తల కాబట్టి వీళ్ళు ఎక్కువగా కాలభైరవ ఆరాధన ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. అష్టమ రాశి కూడా వీళ్లకు వృశ్చికమైంది, దానికి కూడా అధిపతి కుజుడే అయినాడు. ఈ మేషరాశి వాళ్ళు ఎవరు ఏం చెప్పినా నమ్మేస్తారు. అంటే దాన్ని చేసేదానికి ఇంక డిసైడ్ అయిపోతారు. ఎవరు ఏం చెప్పినా, ఎవరు ఏది చెప్పినా అది చేస్తారు. ఇది మామూలుగా ఇప్పుడు మేక అనుకోండి, ఒకటి వెళ్ళిందంటే ముందు ఒకటి వెళ్తే దాని వెనక అన్నీ వెళ్ళిపోతాయి, కొండలు ఎక్కుతాయి. అవి ఎక్కేలాగా కొండలు గుట్టలు మామూలుగా ఎక్కవు, అక్కడికి వెళ్ళి ఏముంటే అవి తినేసి వస్తూ ఉంటాయి. అయితే మామూలుగా ఎద్దులు ఆవులు అలా ఉంటే కొంచెం ఫ్లాట్గా ఉండే ఆ ల్యాండ్స్ ఆ భూమి మీద అక్కడ వరకు మేస్తూ ఉంటాయి. కొంచెం హైట్ ప్రదేశాలకు అవి ఎక్కవు. కానీ మేకలు మాత్రం ఎక్కినట్టు ప్రపంచంలో ఏ జంతువులు కూడా అంత ఎత్తుకు ఎక్కవు. అంత ఎత్తైన కొండల మీద, రాళ్ల మీద, గుండెల మీద, రప్పల మీద ఎక్కి దిగుతూ ఉంటాయి. కావాలంటే ముందు వెనక ఆలోచించకుండా అలా వెళ్ళిపోతూ ఉంటాయి, వచ్చేస్తూ ఉంటాయి. మేషరాశి వాళ్ళు కూడా వెనక ముందు ఆలోచించరు, ఏమనుకుంటే అది చేసేస్తూ ఉంటారు. దాంట్లో నష్టాలు ఎక్కువ వస్తాయని వీళ్లకు తెలియదు. తలకు సంబంధించిన సమస్యలు కంపల్సరీగా ఉంటాయి. అంటే హెడేక్ కానీ హెయిర్ ఫాలింగ్ కానీ ఏదో ఒకటి ఉంటుంది. అయితే ఇక్కడ చాలా రోజులుగా మనం చెప్పుకుంటూనే ఉన్నాము. ఈ విషయం మాత్రం అంటే వీళ్ళు గుడ్డిగా ఇంకొకరిని నమ్మకూడదు అని అర్థం. ఇక్కడ వేరే వాళ్ళను నమ్మటం వల్ల ఏమంటే నష్టపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాలభైరవారాధన ఎక్కువ చేయాలి. ఎక్కువ కష్టము తక్కువ ఫలితము.
ఎక్కువ ఆలోచనలు, ఎక్కువ పనులు చేసేయాలి అని చేస్తూ ఉంటారు వీళ్ళు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు తినాలని డిసైడ్ అయితే మాత్రం ఎంతైనా తింటారు. వీళ్ళు ఒక పది వెరైటీస్ అయినా కూడా తింటారు, మళ్ళీ లావెక్కరు, అలానే ఉంటారు. అంటే స్ట్రెంగ్త్ బాగా ఉంటుంది వీళ్ళకి. కాబట్టి మంచి పరిజ్ఞానము, ఇంటెలిజెన్స్ అన్నీ కూడా వీళ్లకు ఉంటాయి. మంచి ఫలితమే ఇదైతే. అయితే ఒక ఐస్ గడ్డలా కరిగిపోయే విధంగా కూడా ఉంటారు. ఎంతో మంది రిజల్ట్ తక్కువ ఉంటుంది, వీళ్ళ ఎఫర్ట్ కి రిజల్ట్ కి అసలు సంబంధం ఉండదు. గుడ్డిగా ఎక్కువ నమ్ముతారు, ఇక్కడే వీళ్ళు నష్టపోవటం జరుగుతుంది. అయితే ఎదుటి వాళ్ళు బెనిఫిట్ అనేది పొందుతూ ఉంటారు. వీళ్ళ వల్ల ఖచ్చితంగా బెనిఫిట్స్ ఎదుటి వాళ్ళకే వెళ్తుంటాయి కానీ వీళ్ళకు ఉండవు. వీళ్ళు నమ్మించి వాళ్ళు బెనిఫిట్స్ అనేవి పొందుతూ ఉంటారు. వీళ్ళకి తెలిసినా కానీ మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకు సహజంగానే నాలెడ్జ్, తెలివితేటలు ఉంటాయి కాబట్టి మళ్ళీ ఇంకొక వైపు ట్రై చేసుకుంటారు, అక్కడ ఇంకొకరికి ఉపయోగపడతారు. అంటే ఇక్కడ వీళ్ళు యూజ్ చేసుకున్నారని అర్థం కాకనే ఇంకొక చోట ఏదో పని చేయటానికో తెలివితేటలను ఉపయోగించడానికో వెళ్తే అక్కడ ఇంకొకరికి ఉపయోగపడతారే కానీ అది వీళ్లకు ఉపయోగపడదు. ఈ మధ్య కూడా ఈ రాశి ప్రతిసారి కూడా ఇలా ఎందుకు చెప్తున్నారు అని అంటే గనక రొటీన్గా వీళ్ళ యొక్క ప్రత్యేకమైన లక్షణం అదే కాబట్టి, ఆ లక్షణం ఇదే కాబట్టి ఇంకా చెప్పాల్సి వస్తుంది. కాలభైరవారాధన ప్రత్యేకంగా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే కాలపురుషుడికి మొదటి రాశి వాళ్ళు కాబట్టి కాలభైరవ ఆరాధన చేయటం వల్ల సక్సెస్ కి దగ్గర అవుతారు, సక్సెస్ బాగా కొడతారు. ఎందుకంటే ఈ రాశి చక్రానికి కాలభైరవుడితోనే పోల్చారు. అంటే కాలభైరవుడే మనిషి తల పుట్టినప్పుడు మొట్టమొదట తలే వచ్చింది, ప్రపంచాన్ని చూస్తుంది, బ్రీతింగ్ చేసేది కూడా మన తలే. వీళ్ళు అశ్విని నక్షత్రంతో ఈ రాశి ప్రారంభం అవుతుంది. అశ్విని నక్షత్రం కేతువు అధిపతి, కేతు గ్రహానికి తల లేదు. మళ్ళీ ఈ రాశి వారికి ఏమో తల అంటే వీళ్ళు తెలివితేటలు ఉంటాయి, మళ్ళీ చేతగాని విధంగా కూడా ఉంటారు అనే విధంగా. అంటే వీళ్ళకి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, తల ఉన్నట్టు, తల లేనట్టు తెలివితేటలు తక్కువ ఉంటాయి. అలాంటప్పుడు ఒక్కొక్కసారి అనుకుంటారు, అరే ఎందుకు ఇలా చేశానో, చేయకుండా ఉంటే బాగుండేది కదా అనిపిస్తుంది. ఇంకా ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా అంటుంటారు, ఏరా ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా చేసావు అంటే, పోనీలేరా నా వల్ల మంచిగా జరిగింది కదా, చెడు అయితే జరగలేదు కదా, సర్లే అని అంటూ ఉంటారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇదే పరిస్థితి. అందువల్ల వీళ్ళు ఆఫ్టర్ మ్యారేజ్ ఏదైతే ఉందో ఫ్యామిలీకి బాగా యూజ్ అవుతారు, ఉపయోగపడతారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వీళ్ళకి బాగా బెనిఫిట్ అవుతుంది. అయితే వీళ్ళకు కాదు, ఫ్యామిలీ వీళ్ళ భాగస్వామికి బెనిఫిట్ అవుతుంది, ఫ్యామిలీకి మంచి బెనిఫిట్, ఎవరో ఒకరికైతే బెనిఫిట్. కాబట్టి కుటుంబానికి ఎక్కువ బెనిఫిట్ అన్నది ఫైనల్ గా తీసుకుంటే టోటల్ గా వీళ్ళు ఏదో సాధించలేకపోయినటువంటి అసంతృప్తిలోనే ఉండిపోవాల్సి ఉంటుంది. అలా అసంతృప్తిలో తేలుతూ ఉంటారు. అయితే వీళ్ళకి గిల్ట్ ఎక్కువ ఉంటుంది, నాకంటూ నేనేం చేసుకోలేకపోయాను కదా అన్న గిల్ట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు చేసిన పెట్టిన ఆ ఎఫర్ట్ కి ఆ రిజల్ట్ కి తేడా లేనప్పుడు అదే వస్తుంది. ఎవరికైనా కూడా ఇలానే ఉంటుంది. ఈ రాశిలో రవి గ్రహం వచ్చే స్థితి పొందుతుంది. కొంతమందికి ఈ రాశిలో హెడ్ వెయిట్ ఉండే వాళ్లకు చాలా ఎక్కువగా ఉంటారు, హెడ్ వెయిట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకు, భలే తలపొగురుగా ఉంటారు. అనుకుంటుంటారు వాడికి ఏం తలపొగుర్రా వాడికి అని.
అలా ఉంటారు. అయితే ఇక్కడ తలే కదా ఈ రాశి, అక్కడే కదా రవి గ్రహం. రవిగ్రహం అంటే గ్రహరాజు. ఇంకొకటి ఏంటంటే ఈ రాశిలో ప్రత్యేకమైన విషయం ఏంటంటే అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు కానీ వాళ్ళ చేతిలో ఒక మెడిసిన్ తీసుకున్నాము అంటే ఇమ్మీడియట్ గా తగ్గిపోతుంది. అశ్విని నక్షత్రం అంటే వైద్య నక్షత్రం. అశ్విని దేవతలు, దేవ వైద్యులు. అశ్విని నక్షత్రంతో ఉన్నవారు ఎవరైనా ఉంటే వాళ్ళ చేతితో ఒక వాటర్ కానీ, ఒక కషాయం కానీ, ఒక టాబ్లెట్ కానీ తీసుకుంటే వ్యాధులన్నవి ఇట్టే తగ్గిపోతాయి, చాలా తొందరగా తగ్గిపోతాయి. మీ ఇంట్లో అశ్విని నక్షత్రం వాళ్ళు ఎవరైనా ఉన్నా మీరు అశ్విని నక్షత్రం అయితే ఎవరైనా జబ్బుతో బాధపడే వాళ్ళకు మీ చేతులతో ఏదైనా ఇవ్వండి, త్వరగా క్యూర్ అవుతారు. ఎంతటి తీవ్ర వ్యాధులైనా కూడా ఇట్టే తగ్గిపోతాయి. అయితే ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళ వల్ల ఇదొక బెనిఫిట్ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఎవరైనా తీవ్ర వ్యాధులు ఉంటే వాళ్ళతో డైలీ కూడా వాళ్ళకు మాత్ర ఇవ్వటమో మంచినీళ్ళు ఇవ్వటమో చేస్తూ ఉంటే మంచిదే. ఇది మంచి విషయం. ఎందుకంటే వైద్యులు ప్రపంచానికి ఉపయోగపడే వాళ్ళు. అలాంటిది అశ్విని నక్షత్రం వాళ్ళ చేతిలో అంతటి శక్తి కూడా ఉంటుంది. అశ్విని నక్షత్రంతో ప్రారంభమైంది ఈ రాశి కాబట్టి ఇక శని గ్రహం వీళ్లకు ఈ రాజకీయ పరమైనటువంటి ప్రజా సంబంధాలతో బాగా కనెక్టివిటీ బాగా పెట్టుకుంటారు. అంటే ఓపెన్ ప్లానెట్ కాబట్టి అందువలన ఇక్కడ శుక్ర నక్షత్రం భరణి ఉంటుంది. భరణి నక్షత్రం అంటే కాళికాదేవి యొక్క నక్షత్రం, కామాఖ్య కాళికాదేవి. ఇక్కడ కాళికాదేవి ఆరాధన కూడా వీళ్ళకు అద్భుతంగా ఉంటుంది. కాలభైరవ ఆరాధన, కాళికాదేవి ఆరాధన మంచిది. ఇది ఈ మాసం మనం క్లుప్తంగా ఇక్కడ ఇంతటితో కట్ చేద్దాం. ఇక మేషరాశి వాళ్లకు ఈ మాసం చివరిలో ఎలా ఉండబోతుంది అంటే మేషరాశి అధిపతి అష్టమ స్థానం భాగ్యస్థానానికి వస్తున్నాడు, అది మంచిదే. అదేవిధంగా రవి గ్రహం పంచమాధిపతి భాగ్యానికి వస్తున్నాడు, ఇది కూడా మంచిదే. బుధ శుక్ర గ్రహాలు కూడా ముందు వెనుక వీళ్లతోనే ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళను కూడా వీళ్ళే కంట్రోల్ చేస్తారు, రవి కుజులే కంట్రోల్ చేస్తారు. వాళ్ళు కంట్రోల్లోకి వెళ్తున్నారు కాబట్టి దానివల్ల మనం వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా వ్యయస్థానంలో శని గ్రహం ఉంది. వ్యయంలో శని ఉన్నప్పుడు సరిగ్గా నిద్ర ఉండదు. పడుకునే స్థానం కాబట్టి అక్కడ శనేశ్వరుడు బాధకాధిపతి, బాధకాధిపతి వ్యయంలో పడ్డాడు, అది మంచిదే. కానీ ఎలాంటి శని ప్రభావం, ఏలినాటి శని ప్రభావం అంటున్నారు, కానీ ఇక్కడ మనం అనుకున్నంత ప్రభావం అయితే ఏమీ లేదు. నిద్ర లేకపోవటం, ఆలోచనలు ఎక్కువగా ఉండటం ఎలా ఉంటుంది. అయితే ఇక్కడ ఏలినాటి శని లేకపోయినా కూడా వీళ్ళు వీళ్ళ పని చెయ్యటంలో పెద్ద హీరోలు. వీళ్ళు ఏ విధంగా కూడా అడ్డు పెట్టుకుని వీళ్ళ చేతకాక కూర్చుకునే వాళ్ళైతే కాదు. ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, అలా చేతగాని వాళ్ళలాగా కూర్చునే రకం కాదు. దానివల్ల నిద్ర భంగం ఎక్కువగా ఉంటుంది. దూర ప్రాంతం కాబట్టి, అంటే పన్నెండవ స్థానం కాబట్టి లాభంలో రాహువు సూపర్ బెనిఫిట్ వీళ్ళకు ఇస్తాడు. అయితే ఈ లాభంలో రాహువు పూర్తయి లాభంలో రాహువు వీళ్లకు కాకుండా కూడా మళ్ళీ పదవ ఇంట్లోకి రాహువు వెళ్తాడు. కాబట్టి ఈ రాహువు వీళ్లకు నెంబర్ వన్ ఫేవర్ గా ఉన్నాడు. ఏదో ఒకటి ఈ రెండు మూడు సంవత్సరాల్లో రాహువు వీళ్లకు గ్యారంటీగా లైఫ్ టైం అచీవ్మెంట్ అయితే ఒకటి ఇచ్చి వెళ్తాడు.
ఇక్కడ ఏమవుతుందంటే చాలా మెమరబుల్ అయినటువంటి ఒక గిఫ్ట్ కూడా ఇచ్చి వెళ్తాడు రాహువు. ఇంకా తొందరలో ఒకటి రెండు మూడు నెలల తర్వాత మన గురుగ్రహం నాలుగో తొందరలోనే గురువు నాలుగవ ఇంట్లోకి ఉచ్చ స్థితిలోకి వస్తుంది. భాగ్యాధిపతి కేంద్రంలో ఉచ్చ స్థితి వస్తుంది కాబట్టి వేరే వేరే చోట్ల మనకు తొందరలోనే మంచి శుభశకునాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ తీసుకుంటే గ్రహాలు బాగున్నట్టే, కానీ శనేశ్వరుడు వల్ల మాత్రం ఏదో ఒక అన్కంఫర్టబుల్ అన్నది కసకసామని ఉండటం, నిద్ర రాకపోవటం ఉంటుంది. ఎందుకంటే ఏళ్నాటి శని ఉన్నప్పుడు ఎక్కువగా మనం పరిగణలోకి తీసుకోము. కానీ నా అభిప్రాయం ఇప్పుడు ఏదో శని ఏదో చేస్తున్నాడు, వీళ్ళను పొడిచి లేవదీసి ఉతికి ఆరేస్తున్నాడు, ఇదంతా ఏమీ కాదు. ప్రశాంతతగా లేకుండా చూసుకుంటాడు, ప్రశాంతత ఇవ్వడు, ప్రశాంతత పెట్టడు. ఒక టార్చర్ ఉంటుంది, ఒకలాంటి టార్చర్, చెప్పలేని టార్చరు, అలాగని ఉండలేని టార్చరు. ధనపరంగా ఎలా ఉంటుంది అంటే కనుక ప్రస్తుతానికి ధనపరంగా బాగానే ఉంటుంది. కాకపోతే వీళ్ళకే వీళ్ళ అవసరాలకు డబ్బు ఉండదు. వీళ్ళ అవసరాల కన్నా కూడా ఎక్కువ వేరే వాళ్ళ అవసరాలనే వీళ్ళు ఎక్కువ చూస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళకు ఏదో ఒక లోటు అది కనిపిస్తూనే ఉంటుంది. ఏది సాధించలేకపోయాం అనేటటువంటి లోటు మాత్రం వీళ్ళకి ఎప్పటికీ ఉంటుంది. వీళ్ళకి కష్టం అంటే నిలబడే వాళ్ళు మళ్ళీ చాలా తక్కువ మంది ఉంటారు. అయితే వీళ్ళు ప్రాపర్టీస్ కొనుక్కోవాలి అంటే ఎలా ఉంటుంది అంటే, ప్రాపర్టీస్ వీళ్ళ పేరు మీద కొంటే వీళ్ళ పేరుతో రాయాలా, వీళ్ళదే అంటే వీళ్ళది కాదు, వీళ్ళ పేరుతో అస్సలు రాసుకోకూడదు. వేరే వాళ్ళ పేరు మీద రాస్తే గ్రోత్ ఉంటుంది. వీళ్ళ పేరుతో ఏదైనా ప్రాపర్టీస్ తీసుకుంటే మాత్రం అది మళ్ళీ అమ్మేస్తారు. లేదో అమ్మేశారు అనుకోండి, వారికి అంత డబుల్ అమౌంట్ అయితే రాదు, డబుల్ రేట్ అయితే రాదు. ఇక్కడ నా దగ్గర ఉన్న రేటు లేదు, రేపు అమ్మిన తర్వాత నెలకంత మంచి రేటు పోతుంది. అంటే ఇక్కడ మేషరాశి వాళ్ళ పేరు మీద ఉన్న ల్యాండ్కి రేటు ఉండదు. అది వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీద ఎవరి మీద రాస్తే అది మంచి పేరు ఉంటుంది. లేకపోతే వీళ్ళు ఎవరికైనా అమ్మేస్తారు, వాళ్ళ తీసుకోగానే మంచి రేట్లు పెరిగిపోతాయి, వీళ్ళకి రేట్లు ఉండవు. అంటే వీళ్ళ పేరు మీద అచ్చుబాటు ఉండవు. అలాంటప్పుడు వీళ్లకు నమ్మకస్తులతో వాళ్ళ మీద రాయాలి. పెళ్లి కాలేదు అంటే తల్లిదండ్రుల పేరుతో రాయండి, ఒకవేళ పెళ్ళి అయ్యింది అంటే భార్య పేరు మీద రాయండి. అంతేకాని మీ పేరు మీద అస్సలు ఉంచుకోకండి. ఇలా మీ ఇంట్లో వాళ్ళ పేరు మీద రాస్తేనే గ్రోత్ ఉంటుంది మీరు కొన్న ప్రాపర్టీకి. మేషరాశి వాళ్ళు ఇది నాదే అని అనుకుంటుంటారు, ఇది నేను సంపాదించాను, నేను కష్టపడ్డాను అనుకుంటారు. కానీ అది వాళ్ళది కాదు, వాళ్ళు అనుభవించలేరు. వాళ్ళది వాళ్లకు ఉంటే లక్కు కలిసి రాదు, గ్రోత్ కూడా ఉండదు. ఒకరి పేరు మీద పెట్టుకోవాలి వీళ్ళు. అందుకే మేషరాశిలో గొప్ప స్థానంలో ఉండే వాళ్ళు చాలా మంది బినామీలను పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చేసుకున్న రోజులకు వాళ్ళకు సక్సెస్ ఉంటుంది, వేరే వాళ్ళకు పెట్టినప్పుడు సక్సెస్ ఉంటుంది, వీళ్ళ పేరు మీద సక్సెస్ రాదని వాళ్ళకి అర్థమైపోతుంది. మంచి నమ్మకమైనటువంటి నమ్మకస్తుల పేరు మీద బినామీలు పెట్టుకుంటూ ఉంటారు. ఇదంతా గమనించే ఇది లైఫ్ టైం సొల్యూషన్ ఇది. కాబట్టి ఇప్పుడు గ్రహస్థితిలో వీళ్ళకి కొంచెం రాహువు బాగా సపోర్టుగా ఉన్నాడు. రాహువు సపోర్టుగా ఉంటే ఇంకా అంతా వీళ్ళదే. ఇక రాజ్యం శనేశ్వరుడు వల్ల వీళ్ళకైతే అన్కంఫర్ట్ అయితే ఉంటుంది, కసకస నసనసం అనేది ఉంటుంది.
పదికి నిద్రపోయే వాళ్ళు పన్నెండుకి నిద్రపోతారు, అంతే తేడా. ఇక ఈ ఇంపాక్ట్ వైవాహిక జీవితం మీద ఏదైనా పడుతుందా అని అంటే ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఏవైనా వస్తాయి అంటే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఈ మేషరాశి వాళ్లకు హెడ్ వెయిట్ ఎక్కువ అనుకున్నాం కదా, కొంచెం ఆ హెడ్ వెయిట్తో ఏదో ఒకటి మాట్లాడేసి అక్కడ ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. అక్కడ మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, అక్కడ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. కొంతమందికి చాలా హెడ్ వెయిట్ ఉంటుంది, ఏది అనిపిస్తే అది మాట్లాడేస్తూ ఉంటారు. అది ఏమవుతుందంటే ఆ ఫ్యామిలీ మీద ఇది పడుతుంది. ఇప్పుడు ఎవరు ఎవరిని కూడా లెక్క చెయ్యని పరిస్థితి వచ్చేసింది. నువ్వెంత అంటే నువ్వెంత అనే స్థితికి వెళ్ళిపోయారు. భర్తను భార్య లెక్క చెయ్యట్లేదు, భార్యను భర్త లెక్క చేసే పరిస్థితుల్లో లేరు అసలు. ఇలాంటి స్థితిలో ఎక్కువ మాట్లాడి తలపొగురుతో మాట్లాడితే అప్పుడు నువ్వు ఎంత అనే మాట వస్తుంది, అక్కడ గొడవ వస్తుంది. ఎంత పెద్ద గొడవకైనా దారి తీసే ప్రమాదం ఉంది. ఇక మేషరాశి వాళ్ళు ఇక్కడ రవి ఉచ్చ స్థితి పొందటం వల్ల ఈ రాశి వారికి ధీమా ఎక్కువ, ధైర్యం ఎక్కువ, నమ్మకం ఎక్కువ, టాలెంట్ కూడా ఎక్కువ. అయితే గుర్తింపు కావాలని తాపత్రయం ఎక్కువ ఉంటుంది. నాకు లేకపోయినా పర్లేదు, నాకు డబ్బు రాకపోయినా పర్లేదు, అంటే పది మంది చెప్పుకుంటే చాలు అనేటటువంటి క్వాలిటీస్. అంటే గుర్తింపు పొందాలి, పది మంది దగ్గర గుర్తింపు పొందాలి, అంటే నేను గుర్తింపు పొందాలి అని గుర్తింపు కోసం ఏమైనా కూడా చేస్తుంటారు. అప్పుడేముంది, గుర్తింపు కోసం చేసినప్పుడు ఆదాయం లేకపోయినా పర్లేదు అనుకుంటారు కదా. అలా ఇలా పలు కోణాల్లో ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇంకా వేరే విధంగా ఆలోచించి చూస్తే పలు కోణాల్లో వీళ్ళు నష్టపోతూనే ఉంటారు. అయితే ఇంకా మేషరాశి వాళ్ళు ఈ రాహు బలం బాగుంది, రవి కుజ బలం బాగానే ఉంది, గురు బలం కూడా బాగుంది. గురువు మూడో ఇంట ఉన్నాడు కాబట్టి సహకార స్థానం కాబట్టి కమ్యూనికేషన్ బాగానే ఉంటుంది. శని వల్ల ఇబ్బంది కొంచెంగా ఉంటుంది, అంటే శని ప్రశాంతత లేకుండా చేస్తాడు. ఎవరు ఏమైనా కూడా ఇది మనకేంటంటే నిద్ర పట్టకపోతే చాలు, అదే మనకు పెద్ద టార్చర్. నిద్ర స్థానంలో శని ఉన్నాడు కాబట్టి నిద్ర చాలా తక్కువ ఉంటుంది. లేదంటే మనకు నిద్ర బాగా పట్టిందంటే ఏదైనా చిన్న శబ్దం, చిటుక్కుమని శబ్దం వచ్చినా, ఒక పురుగులు కీచు కీచుమని అరిసినా, ఒక దోమ చప్పుడు చేసినా, ఏం చేసినా కూడా మెలకు వచ్చేస్తుంది. ఇదేంటిది అని చెప్పి నిద్రపోరు. ఇలా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. అయితే లాభం తెచ్చే పెట్టుబడులు అంటే ఏమైనా ఉండొచ్చా అని అంటే ప్రస్తుతానికి వీళ్ళు మల్టీ టాలెంటెడ్ అండి. వీళ్ళు ఎప్పుడు కూడా ఫలానా పని చేస్తారు అనేసి మనం నిర్ధారించి చెప్పడానికి లేదు. వీళ్ళకు ఏం ఆలోచన వస్తే అది చేసేస్తారు, ఏం ఆలోచిస్తే దాన్ని చేస్తారు, చేసి దాంట్లో దాని కథ ఏంటో చూసేస్తారు. వీళ్ళు అంటే చరరాశి కాబట్టి చరరాశి అలా కదులుతూనే ఉంటుంది, ఒక చోట ఆగదు. వీళ్ళ నిర్ణయాలు కూడా మారిపోతూనే ఉంటాయి. వీళ్ళు గుడ్డిగా అందరినీ నమ్ముతారు. అయితే మాత్రం తగ్గించుకుంటేనే వీళ్ళు బాగుపడతారని చెప్పాలి. కొంచెం కష్టాల నుంచి, ప్రాబ్లమ్స్ నుంచి కూడా తక్కువ వాటి బారిన పడతారని కూడా మనం చెప్పుకోవాలి.
ఎందుకంటే వీళ్ళు గుడ్డిగా అందరినీ నమ్మేస్తారు. ఎందుకు నమ్మాలి? ఒరే నీ పని నువ్వు చూసుకోరా, నీ టాలెంట్ నువ్వు చూసుకుంటే చాలు కదా అంటే కూడా వాళ్ళు అసలు వినరు. ఒక చిన్న విషయం అంటే వీళ్ళు దాన్ని వీళ్ళు బాగా దాన్ని జూమ్ చేసి పెద్ద మొత్తం చేసి దీన్ని వాడిని పిలిచి ఇది కాదురా నీకు దీని వెనుక ఇంత ఉంది, నువ్వు చేసుకుంటే చేసుకో, లేదంటే చేసేయమన్నా నేను చేయిస్తాను అనే ఆఫర్లు కూడా వీళ్ళే ఇచ్చేస్తారు. వీళ్ళ స్టార్టింగ్ లో కూడా మనం అనుకున్నాం కదా, వీళ్ళు చేసిన పనికి వీళ్ళకి అంతగా గుర్తింపు రాదు, కష్టం వేరే వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతారు. అయితే ఆ ప్రభావం ఎంతో కొంత తగ్గింది. వీళ్ళు పడిన కష్టానికి ప్రతిఫలం రావాలంటే మంచి రెమెడీ ఏదైనా ఉంది అంటే కాలభైరవ ఆరాధన. కాలభైరవుణ్ణి ఆరాధించాలి. వీళ్లకు నమ్మకస్తులైన అంటే తల్లిదండ్రులు కానీ, లేకపోతే తోడను పుట్టిన అన్నదమ్ములు కానీ, లేదా పెళ్ళైతే భార్య కానీ, బిడ్డల పేరు మీద మీ ప్రాపర్టీస్ అన్నవి వాళ్ళ మీద పేరు పెట్టండి. అయితే మీ అకౌంట్లో డబ్బులు పెడితే మాత్రం అది నిలవదు, మంచి నీళ్ళల్లాగా వెళ్ళిపోతుంది. ఎటు వెళ్ళిపోతుందో కూడా మీ కంటికి కూడా కనిపించదు. మీ అకౌంట్లో మీరు డబ్బులు పెట్టి మేము తీసుకుంటాం, మేము వాడతాము, మేము మేనేజ్ చేస్తామంటే మీ వల్ల అయ్యే పని కాదు, మీ దగ్గర డబ్బులు నిలవదు. అయితే ఇక్కడ మీరు ఏం చెయ్యాలి అంటే గనక మీ ఇంట్లో వాళ్ళ ఉన్న వాళ్ళ పేరు మీదనే డబ్బులు కూడా పెట్టాలి. మీదంటూ మీకు ఏది కూడా సొంతం లేదు. ఇదైతే మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇదైతే ఎందుకు ఇలా చెప్తున్నానంటే బ్యాంకులో ఒక వెయ్యో రెండు వేలో ఉంది, లేదా ఐదు వేలో పదివేలో ఉంది అంటే మీ ఆశలు కోరికలు ఎలా ఉంటాయి, ఆకాశానికి వెళ్ళిపోతే గాల్లో లెక్కలు వేసి అలా అలా ఇక్కడ పెడితే ఎలా ఉంటుంది, అక్కడ పెడితే ఎలా ఉంటుంది, ఇలా అలా అలా చేసి డబ్బులంతా కూడా ఇంకా లేకుండా చేసేస్తారు. దీంట్లో తీసుకొచ్చి దాంట్లో, దాంట్లో తీసుకొచ్చి దీంట్లో పెట్టి మొత్తానికి పోగొట్టేస్తారు, సర్వనాశనం చేసి గోవింద గోవింద చేసేస్తారు. నష్టం కూడా వస్తుంది. ఇది మాత్రం ఆగదు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. కాకపోతే ఎక్కువ నష్టాలే తేలుతున్నాయి మీ విషయంలో. మీరు చేసే ప్రయత్నాలు మీ దూకుడు అలా ఉంటుంది, దూకుడు స్థిమితంగా ఉండరు. చరరాశి కాబట్టి అందులో మేషం అంటే అగ్నితత్వం కాబట్టి అగ్నితత్వ రాశి కుజుడు, కుజుడు అధిపతి కాబట్టి అంటే అసలు ఏమి ఫైటింగ్ మాస్టర్ ఆయన. గమ్మున కూర్చుంటాడా ఈ ఫైటింగ్ మాస్టర్ అంటే అసలు గమ్మున కూర్చోడు. ఒక సైనికుడు ఒక చోట గొంతు కూర్చోమని కూర్చుంటాడా, మెడిటేషన్ చేస్తాడంటే చెయ్యడు. అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు, ఎగిరి గంతులు వేస్తూనే ఉంటాడు. అలాగే వీళ్ళు కూడా జీవితం పైన అన్వేషణ చేస్తారు, ప్రతి ఒక్క విషయం మీద అన్వేషణ చేస్తారు. దీన్ని కంట్రోల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కాలభైరవారాధన చేస్తే ఇంకా మంచిది. అంటే కాలభైరవాష్టకం చదువుకోవటం కానీ, కాలభైరవుడి గుడికి వెళ్ళటం కానీ, ఆయన్ని స్మరించుకోవటం కానీ ఎలా చేస్తే చాలా మంచిది. ప్రస్తుతానికైతే ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి లాంగ్ టర్మ్ లో ఆ ప్రభావం ఎంతో కొంత తగ్గించుకోవటానికి బెస్ట్ పరిహారం అంటే కాలభైరవుడి యొక్క ఆరాధన. కాలభైరవుడి యొక్క శిష్యుడే శనేశ్వరుడు. శనేశ్వరుడికి కూడా ఒక గురువు ఉన్నాడు, ఆయనే కాలభైరవుడు. ఎప్పుడైతే ఆ గురువుని మనం ఆరాధించి ఎప్పుడు ధ్యానించి తలిచి కొలిచి పూజ చేస్తుంటామో ఆటోమేటిక్ గా శని భగవానుడు కూడా శాంతిస్తాడు. కొంచెం కష్టాల నుంచి కొంచెం తగ్గుముఖం అన్నది పడుతుంది, ఆ టార్చర్ మీకు కొంచెం తగ్గుతుంది. కాబట్టి జాగ్రత్త. ఈ నియమాలు అయితే మీరు తీసుకుంటే ఖచ్చితంగా మేషరాశి వాళ్ళు కొంచెం లైఫ్లో ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు హెడ్ వెయిట్ని తగ్గించుకోవాలి, అలాగే దూకుడుతనాన్ని తగ్గించుకోవాలి, ఎదుటి వాళ్ళు గుడ్డిగా నమ్మటం తగ్గించుకోవాలి, మీ మీద మీరు నమ్మకం పెట్టుకోవాలి, అలాగే మీ ఆలోచనలు వాటిని కొంచెం నియంత్రించుకోవాలి. కాబట్టి మీరు ఈ విధంగా ఉంటే మంచిదే. ఇక మీకు ఆ స్త్రీ ఎవరు అంత అద్భుతంగా కలిసి వచ్చే స్త్రీ అంటే, ఇప్పుడు చెప్పుకున్నాం కదా మనము, మీ ఆస్తులు కానీ మీ డబ్బు కానీ మీ అకౌంట్లో మీ పేరు మీద ఉండకూడదు అని. అప్పుడు మీ అమ్మగారు మీ భార్య గారి పేరు మీదనో లేదా నమ్మకంగా ఉంటే మీ అక్క చెల్లి పేరు మీద పెడితే మీ ఆస్తులు మీ డబ్బులు అలా పదిలంగా ఉంటాయి. కాబట్టి మీ భాగ్యానికి వాళ్లే కలిసి వచ్చే స్త్రీలు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది, జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది, కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు, అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది, దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి?
వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.